అత్తారింటికి దారేది ఫేమ్ ప్రణీత సుభాష్, నితిన్ రాజు దంపతులు మగబిడ్డకు జన్మనిచ్చారు. ప్రణీత, నితిన్ రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో వారి మొదటి బిడ్డ కుమార్తె ఆర్నాకు తల్లిదండ్రులయ్యారు. ఈ సంవత్సరం జులైలో ప్రణీత తన రెండవ గర్భధారణను ప్రకటించింది. ఇప్పుడు బిడ్డకు జన్మనిచ్చింది. ప్రణీత కొత్త శిశువు జననం గురించి మాట్లాడుతూ ఓవర్ the moon అని ఆనందం వ్యక్తం చేసింది. ప్రణీత ఆరోగ్యం స్థిరంగా ఉంది. నేను గర్భవతిగా ఉన్నప్పుడు అందరి సలహాలను పాటించాను. నాకు ఏమీ తెలియదు. మొదటి బిడ్డ పుట్టే సమయంలో నెమ్మదిగా నేర్చుకున్నాను. గర్భిణిగా నేను నా గురించి ఏ సమయంలో ఏం చేయాలి అనే దాని గురించి నాకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి ఇప్పుడు కూల్గా ఉన్నాను. ఇప్పటికే నిద్రలేని రాత్రులు ఉన్నాయి, కానీ నేను ప్రక్రియలో ప్రతి బిట్ను ఆస్వాదించాను. ఏదీ నన్ను ఒత్తిడికి గురి చేయలేదు అని తెలిపింది. తన రెండవ గర్భాన్ని ప్రకటించిన తర్వాత ప్రణీత తన ఇన్స్టాలో చాలా ఫోటోలు, వీడియోలను షేర్ చేసింది. తన బిడ్డ పుట్టడానికి ముందు ఆగస్టు ఇరవై మూడున బెంగళూరులో cream and lavender theme baby షవర్తో వార్తల్లో నిలిచింది. గుర్తుంచుకోవడానికి ఒక బేబీ షవర్ వేడుక అని తెలిపింది. తన భర్త, కుమార్తె, స్నేహితుల ఫోటోలను ప్రణీత షేర్ చేసింది. ఈ జంట కూడా బిడ్డ పుట్టకముందే బేబీ మూన్కి వెళ్లి కలిసి విలువైన సమయాన్ని గడిపారు. తమ బేబీ మూన్ నుంచి ఒక మధురమైన వీడియోను కూడా షేర్ చేశారు. ప్రణీత వివాహం తర్వాత నటి వృత్తి నుంచి విరామం తీసుకుంది. ఈ సంవత్సరం తిరిగి కెరీర్ జర్నీని ప్రారంభించింది. మలయాళ చిత్రం తంకమణి, కన్నడ చిత్రం రమణ అవతార్లో నటించింది. రెండు వేల ఇరవై ఒకటిలో చివరిగా హిందీ చిత్రం భుజ్ the pride of ఇండియాలో కనిపించింది. తెలుగులో బావా చిత్రంతో ప్రణీత కథానాయికగా అడుగుపెట్టింది. ఆ తర్వాత అత్తారింటికి దారేది లాంటి బ్లాక్ బస్టర్లో నటించింది. ఎన్టీఆర్ బయోపిక్ కథానాయకుడిలోనూ ప్రణీత నటించింది.